Hello guys, welcome to my channel. So today vlog ఏంటంటే, నేను మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట, నెల్లూరు. సో అక్కడైతే మేము ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో మొత్తం నేను చూపించేస్తాను. నేను రాగానే పిల్లలతో అయితే కొంచెం టైం స్పెండ్ చేశాను. నాకు పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి. ఇక్కడ మా అత్త చెప్తుంది, నేను అవి పండించాను, ఇవి పండించాను అని చెప్పి. మా పెద్దమ్మ అయితే ఇంకా ఈవినింగ్ ముగ్గు అయితే వేసేసింది. ఇంకా ఇది నైట్ వ్యూ అనమాట. మా అన్న ఈ క్లిప్ తీసుకొని వచ్చాడు, ఇలా ఉందన్నమాట. మేమైతే మార్నింగ్ టైమ్స్ వెళ్ళాము పొంగల్ పెట్టుకునేదానికి. సో అది కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడ డెకరేషన్ ఎలా ఉందో మొత్తం అయితే ఒకసారి చూసేయండి. మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇంకా మేము మార్నింగ్తో 3:30కి అంతా లేచి రెడీ అయిపోయి అయితే మేము టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో అక్కడ నుంచి ఎలా చేసామో చూసేయండి. అక్కడ మా అన్న అయితే హారతి ఇవ్వడానికి చూస్తున్నాడు అనమాట, అమ్మవారికి పెట్టడానికి. అండ్ ఇక్కడైతే ఉన్నది మా పెద్దమ్మ కూతురు అనమాట, మానసక్క, అండ్ తన హస్బెండ్ మా బావ. Hello mister, hi hi చెప్కా. హారతి అయితే ఇస్తున్నాడు మా అన్న అక్కడ. సో కొన్ని పద్ధతులు అయితే అమ్మవారికి జరగాల్సింది జరుగుతాయి అన్నమాట. అండ్ నేనైతే ఆ వీడియోలు అయితే నేను దీంట్లో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే వీడియో మళ్ళీ రిపోర్ట్ అవుతుంది అందుకని చెప్పి. సో ఇక్కడి నుంచి చూసేయండి, how is it look like.
అది పెట్టకూడదు, వైలెంట్ ఓన్లీ.
లైక్ చేస్తారు నీకు.
అవును.
నేను వేస్తాను, నేను సైకిల్ నేను వేస్తాను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
హాయ్ చెప్పత్తా అత్త. హాయ్ చెప్తా.
అండ్ నువ్వు సిటీలో పిల్లగాలని జాగ్రత్తగా ఉండమని ఈరోజు నైట్.
ఎందుకు?
టైగర్ బయట.
Hi guys.
కొంపలో కొంపటి.
చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను గాయ్స్ నేను.
నాకు మీ ఊర్లో చట్నీ అంటారా?
ఎంత
మా ఊర్లో పల్లీలు కొబ్బరి అంటారు మా ఊర్లో.
మా బావ అయితే అక్కడ ఆట పట్టిస్తున్నాడు అనమాట, కొంచెం సరదాగా అలా. అండ్ మేమైతే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేశాను అనమాట, ఆడుకుంటూ అలా వాళ్ళని పలకరిస్తూ అలా వీడియోస్ తీసుకుంటూ. నెక్స్ట్ తినేసిన తర్వాత థమ్స్అప్ అయితే ఎండ్ చేసేసాము. ఇది మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళతో వీడియో తీసి నాకైతే ఈ క్లిప్స్ యాడ్ చేశాడు. సో నేనైతే మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి.